హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం మేము లింగా lingaabhishekam చేసుకున్నాము, అలాగే వ్రతం కూడా చేసేసుకున్నాము. పనిలో పని అయిపోతుందని వెంకటేశ్వర స్వామి దీపారాధన, వ్రతం, లింగార్చన అన్నీ చేసేసుకున్నాము. పొద్దున్న చేసుకున్నాము, ఈవినింగ్ భోజనానికి పిలుచుకున్నాను అనమాట. అయితే వంటలు ఏమేం చేశానో మీకు చూపిస్తాను. అన్నీ చేస్తూ ఉన్నవే ఎప్పుడు కూడాను. మీకు ఏం చేశాను అనేది చూపిస్తాను. ఈ వీడియో రేపు కాకపోతే ఎల్లుండైనా వస్తుంది. ఇవాళ చేసే పొద్దు నుంచి అలసిపోయాను కాబట్టి ఇంకా బహుశా రేపు రాకపో వస్తే రేపు, లేకపోతే ఎల్లుండి నేను అప్లోడ్ చేస్తా, సరేనా?
లింగార్చన చేసుకోవాలంటే కూడా ఇదిగోండి లింగాలు ఇలా చేయాలన్నమాట. మట్టితోటి, అది కూడా పుట్ట మట్టితోటి, పుట్ట మట్టి తెచ్చుకుని దాన్ని చక్కగా ఇలా మెత్తగా చేసి, రాళ్ళు అవి లేకుండా చాలా మెత్తగా చేయాలండి. చేసిన తర్వాత దాంతో లింగాలు చేయాలి. మూడు వందల అరవై ఐదు లింగాలు చేయాలి. చూసారా, ఆయన చేస్తున్నారు. ఇలా లింగాల్ని శి శివాకారంలాగా పెడతారనమాట. దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క అనేది ఏ ఏ ఎలా చేయాలి, ఏంటి, ఎందుకు చేయాలి అనేది ఈయన చాలా చక్కగా వివరించారండి. నేను అదంతా కూడా షూట్ చేశాను. తప్పకుండా వీడియో మిస్ చేయకుండా తప్పకుండా చూడండి. అభిషేకాలు ఎందుకు చేసుకోవాలి, ఏంటి అనేది ఆయన వివరంగా చెప్పారు. చూసారా, ఇలాగా ఈ లెక్క ప్రకారంగా శి శివాకారంలో తయారు చేయాలన్నమాట. చేసి దీని మీద మట్టి కదండి, ఊరికే ఊడిపోతుంది కాబట్టి వేడి వేడి నెయ్యి, ఆవు నెయ్యి కాచి దాని మీద అన్ని లింగాల మీద అద్దితే అది పేరుకుంటుందన్నమాట. నెయ్యి పేరుకుపోతుంది కదండి, చలికి గడ్డ కట్టేస్తుంది కదా, దానికోసం ఆ లింగాలన్నీ కదిలిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత అవన్నీ ఆవాహన చేసి ఒక్కొక్క దానికి పూజ చేస్తారు. అవన్నీ కూడా ఆయన చక్కగా చాలా చక్కగా వివరించారండి. తెలియని వాళ్ళకి చాలా చక్కగా వివరంగా అర్థమైపోతుంది. వీడియో ఫుల్గా చూడండి. అక్కడక్కడ అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను, మిగిలినంత వాళ్ళు చెప్పినవి నేను అట్లాగే యాజ్ it ఈజ్గా పెట్టేస్తాను. మీకు కూడా తెలియాలి కదా అనే ఒక ఉద్దేశంతో ఇట్లా పెడుతున్నాను. ఇది నేను మొదటి సోమవారం చేసుకున్నామండి. ఇది నాకు రెండో సోమవారానికి అప్లోడ్ చేయడానికి కుదిరిందనమాట.
ఇవి అష్టదిక్పాలకులు. మొదటి ఇక్కడ నుంచి పదకొండు ఆవరణ అర్చనలు ఉంటాయి మనకి. ఆ పదకొండు ఆవరణలకి అర్చన అవుతుంది. అందులో మొదటి ఆవరణ అర్చన ఈ ఎనిమిది లింగాలు. వీటిని అష్టదిక్పాలకులు అంటారు. ఎనిమిది దిక్కుల ఎనిమిది లింగాలు ఉంటాయి. ఇది మొదటి ఆవరణ. తర్వాత రెండో ఆవరణ ఈ మూడు లింగాలు. ఈ మూడు మూడు కూడా ఎనిమిది దిక్కులా ఉంటాయి.
త్రిమూర్తులు.
మూడు వందల ఇరవై నాలుగు లింగాలు వస్తాయి మొత్తం. త్రిశూలేశ్వరుడు అంటారు. అష్టదిక్షు స్థిత త్రిశూలేశ్వరులు. వీళ్ళు ఎనిమిది మొత్తం ఎనిమిది వైపులా మూడు వందల ఇరవై నాలుగు మంది రెండో ఆవరణం అన్నమాట. మూడో ఆవరణం తాండవేశ్వరులు. వీళ్ళు మొత్తం ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు నాలుగు ఇరవై ఏడు నూట ఎనిమిది మంది తాండవేశ్వరులు ఉంటారు. ప్రతిరోజు శివుడు ప్రదోషంలో తాండవం చేస్తారు చక్కగా. చేసేటప్పుడు ఈ నూట ఎనిమిది మంది కూడా శివుడు చుట్టూ తాండవం చేస్తూ శివుడికి ఇంకా ఉత్సాహం కలిగిస్తూ ఉంటారు. అందుకని వీళ్ళని తాండవేశ్వరుడు అంటారు. ఇది మూడో ఆవరణం. నాలుగో ఆవరణం అష్ట గణపతులు అన్నమాట. ఈ బయట వైపు ఉంటారు ఎనిమిది లింగాలు. ఇవి రెండు రెండు ద్వారానికి అటు ఇటు రెండు రెండు చొప్పున మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. అష్ట గణపతి లింగాలు. గణపతి ఎనిమిది మూర్తులుగా కైలాసం బయట కాపలాగా ఉంటారన్నమాట. తర్వాత అష్టమూర్తులు వీళ్ళు లోపల ఉంటారు ఎనిమిది లింగాలు. వీళ్ళని భవాది పృథివీమూర్తులు అంటారు. ఎనిమిది లింగాలు ఉంటాయి. ఇవి కూడా పంచభూతాలకి ఐదు లింగాలు, పంచభూత లింగాలు. సూర్యుడు, చంద్రుడు, యజమాని, మొత్తం ఎనిమిది లింగాలు అన్నమాట. శివుడు ఎనిమిది స్వరూపాల్లో ఈ లోపల ఉంటారన్నమాట ఈ లింగ రూపంలో. తర్వాత ఆరో ఆవరణార్చన ఏకాదశ రుద్రులు. మనం పదకొండు రుద్రాలు చేస్తాం కదా, ఐదు ఐదు ఇది ఒకటి పది, పదకొండు మొత్తం. ఈ పదకొండు మంది రుద్రుల్ని ఆవాహన చేస్తాం. అది ఆరో ఆవరణార్చన. ఏడవ ఆవరణార్చన ఇది పంచబ్రహ్మలు. శివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలని ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాలకి ఒక్కొక్కరికి ఐదు మూర్తులు చొప్పున ఇరవై ఐదు లింగాలు అన్నమాట ఇవి. వీళ్ళని సద్యోజాతాది పంచబ్రహ్మలు అంటారు. ఇది ఏడో ఆవరణార్చన. ఎనిమిదో ఆవరణార్చన షడ్ తారలు. ఓం నా మా శివాయ ఆరు అక్షరాలు ఆరు లింగాలుగా ఉంటాయి అన్నమాట. అందుకని చక్కగా షట్ తారలు అంటారు వీళ్ళని. ఇది ఎనిమిదో ఆవరణార్చన. తర్వాత ఇది దక్షిణామూర్తి. దక్షిణామూర్తి లింగం దక్షిణం వైపున ఉంటారు చక్కగా దక్షిణామూర్తి. ఇది తొమ్మిదో ఆవరణార్చన, దక్షిణామూర్తి తొమ్మిదో ఆవరణార్చన. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా మొత్తం అమ్మవారు నూట ముప్పై ఐదు లింగాలు ఉంటాయి అమ్మవారు మొత్తం. ఇదంతా శక్తి, ఈ పై వరకు శివుడు అనమాట. ఇప్పుడు ఈ నూట ముప్పై ఐదు లింగాలకి పదో ఆవరణార్చన. ఆఖరిది పదకొండో ఆవరణం ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
అట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ ఆఖరికి ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాం. అప్పుడు ఆయనకు అర్చన చేస్తాం అనమాట. ఇదంతా కైలాసం. కైలాసంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వాళ్ళ అనుజ్ఞ తీసుకుంటూ ఆఖరికి ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు ఇంత పూజ చేసిన దానికి ఈశ్వరుడికి ఏం చేయాలన్నా ఒక సాక్షి ఉండాలి. సాక్షి ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్తే సాక్షి గణపతి, కాశీ వెళ్తే కాలభైరవుడు.
కాశీ కాశీ సాక్షి గణపతి మూడు కళ్ళు ఉంటాయి.
ఈశ్వరుడికి సంబంధ ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఈశ్వరుడికి ఒక సాక్షి ఉంటారు చేసామని.
సాక్షి సాక్షి కనపడు.
ఇప్పుడు మనం రుద్రాభిషేకం చేసామంటానికి కూడా సాక్షి ఉంది, హంస. మధ్యలో హంస మంత్రం చెప్పాం కదా, మనం రుద్రాభిషేకం చేసామంటానికి సాక్షి హంస అనమాట. హంస వెళ్ళి చెప్తుంది, స్వామి ఫలానా వాళ్ళు ఇవాళ మీకు అభిషేకం చేశారు. అట్లా ప్రతిదీ సాక్షి. అట్లా ఇక్కడ మనకి సాక్షిగా ఆరు లింగాలు ఉంటాయి.
వీళ్ళు వృష, వృషధ్వజ, చిత్ర, చిత్రగుప్త, యమ, బహిశ్చండీశ్వరులని మొత్తం ఆరుగురు. ఈ పూజ మొత్తం చేశాము అనడానికి సాక్షి వాళ్ళనమాట. తర్వాత వాళ్ళు ఇది చేస్తారు. తర్వాత ఈయన అంతశ్చండీశ్వరుడు. చండీశ్వరుడు అని శివుడికి అపారమైనటువంటి భక్తుడు. ఆయనకి ఈశ్వరుడు ఇచ్చిన అనుగ్రహం ఏంటంటే, నా నిర్మాల్యం నీకు తప్ప ఎవరికి సొంతం కాదు. శివుడి నిర్మాల్యాన్ని ఇది భరించే శక్తి చండీశ్వరుడికి మాత్రమే ఉంది.
ఎవరికి ఏ దేవతలకి ఎవ్వరికీ లేదనమాట. అలాంటి మనుషులకు కూడా చండీశ్వరుడు బిలవదాన్ని ముట్టుకునే అర్హత ఆయన పూజ చేసిన తర్వాత భరించే శక్తి ఎవరికి లేదు. ఈ చండీశ్వరుడికి ఇచ్చాడు. చండీశ్వరాన్ని ముత్తరదరని మాల్యం విసృజ్య అంటారు అనమాట.
అందుకని
ఈ చండీశ్వరుడు ఇది మహాలింగం.
అందుకని శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా మనం చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చప్పట్లు కొట్టి ఆయనకి దండం పెట్టుకొని, స్వామి మీరు అనుజ్ఞ ఇస్తే శివుడి prasadam మేము తీసుకెళ్తాం. కొబ్బరికాయలు కొట్టించుకున్నా మనం ప్రసాదాలు గుళ్ళో ఏమన్నా ఇచ్చినా కూడా చండీశ్వరుడి దగ్గరకు వచ్చి ఒకసారి చూపించి మీ అనుజ్ఞతో మేము తీసుకెళ్తున్నాం అని చెప్పి తీసుకో.
శివుడు ప్ర
చాలామంది ఏం చెప్తారంటే అసలు శివాలయం నుంచి ఏది తేకూడదు ఇంటికి, చాలామంది కొబ్బరికాయలు కూడా వదిలేసి వస్తారు, prasadam కూడా తేకూడదు అది కాదు కాదు, ఇది మనం చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన అనుజ్ఞ తీసుకుని prasadam ఇంటికి తెచ్చుకోవాలి అట్లా.
వదిలే చాలా గోదావరి జిల్లాలో బాగా ఉంది అది. తీసుకోవాలి.
అందుకని ఆయన చండీశ్వరుడు, ఈయనేమో అంతఃచండీశ్వరుడు లోపల ఉంటారు, ఈయనేమో మొత్తం కైలాసానికి బయట అనమాట. అందుకని బహిశ్చండీశ్వరుడు. సో వీళ్ళిద్దరికి అనమాట, వీళ్ళిద్దరికి పూజ చేసుకుంటారు. ఇది మొత్తం అర్చన మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఈ మూడు వందల అరవై ఐదు లింగాలకే అభిషేకం చేసుకుంటారు. భూమిపైన పుట్టిన ప్రతి మనిషి ప్రతిరోజు ఈశ్వరారాధన చేయాలి. ఎందుకు చేయాలి అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైనటువంటి మనిషి జన్మ మనకు వచ్చినందుకు, అందులో ఎటువంటి అవయవం లోపం లేకుండా పరిపూర్ణమైనటువంటి శరీరాన్ని ఈశ్వరుడు మనకి ఇచ్చాడు. ఇచ్చినందుకు కృతజ్ఞతగా ప్రతిరోజు ఈశ్వరారాధన చేయాలి. మనకి ప్రతిరోజు కుదరదు కాబట్టి ఇట్లా సంవత్సరానికి ఒకసారి ఈ మహాలింగార్చన చేసుకోవడం ద్వారా ఆ మూడు వందల అరవై ఐదు లింగాలకి అభిషేకం చేస్తే సంవత్సరం పాటు ఈశ్వరారాధన చేసాం. ఇప్పుడు కా కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన జరగాల్సిందే ప్రతి ఇంట్లో. ఎప్పుడైనా మనకి ఇప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా జరగకపోతే ఆ దోషం పోవడానికే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాము కార్తీక మాసంలో. అందుకని ఆ దీపారాధన ఒకటి, ఈశ్వరారాధన ఒకటి, రెండు ప్రతిరోజు జరగాల్సిందే. కాబట్టి సరే, అది జరగకపోవడం వల్ల మనం ఇట్లా చేసుకుంటున్నాం చక్కగా మహాలింగార్చన. అయితే కేవలం మనుష్యులే చేస్తారా ఈశ్వరారాధన ప్రతిరోజు అంటే కాదు, దేవతలందరూ ప్రతిరోజు ఈశ్వరారాధన చేస్తారు. అదేగా మనకి లింగాష్టకం మొదటి శ్లోకంలో అదే చెప్పారు, ఎవరెవరు ఈశ్వరారాధన చేస్తారు. బ్రహ్మ మురారి సురార్చిత లింగం. బ్రహ్మ మురారి అంటే విష్ణుమూర్తి, సురలు అంటే దేవతలందరూ అర్చించేటువంటి శివలింగం ప్రతిరోజు. మరి అటువంటి శివలింగం ఎలా ఉంటుంది అని అడిగారు. నిర్మల భాసిత శోభిత లింగం, నిర్మలంగా భాసిస్తూ శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుంది ఆ శివలింగం. మరి అటువంటి శివలింగానికి ఇవాళ మనం అభిషేకం చేస్తున్నాం, మనకేంటి ఫలితం అంటే జన్మజ దుఃఖ వినాశక లింగం. ఈ జన్మలో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ తీర్చేస్తున్నారు శివలింగం. అటువంటి శివలింగానికి తత్ప్రణమామి సదాశివలింగం, నేను ఎప్పుడూ నమస్కారం చేస్తానని చెప్తాను. అంత గొప్పదైనటువంటి శివలింగానికి చక్కగా అందులో మూడు వందల అరవై ఐదు లింగాలకు అభిషేకం చేస్తున్నాం. అది కూడా సోమవారం. అంతా కూడా శివ సంకల్పం.
ఆయన సంకల్పం చేస్తే అవుతుంది, మనం సంకల్పం చేస్తే అవ్వదు, ఏదో ఒకటి వస్తుంది అన్నమాట. అందుకని ఆయన సంకల్పం చేశారు కాబట్టి ఇవాళ చక్కగా మనం ఇక్కడ కూర్చోగలిగాం. అందుకని చక్కగా ఈశ్వరారాధన జరుగుతుంది. అందుకే పోతన గారు చెప్పారు, రుద్రాభిషేకం ఎంత గొప్పదంటే శివుని నెత్తిన కాసిన్ని నీళ్లు చల్లి పత్తి రిసుమంత నెవ్వాడు పారవేయచ్చు, కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురసాఘ వానింటి మల్లె చెట్టు అన్నారు. ఎవడైతే శివుని నెత్తి మీద కాసిన నీళ్లు పోస్తాడో రోజు, కాస్త బిలవపత్రి తీసుకొచ్చి ఈశ్వరుడికి సమర్పణ చేస్తాడో, ఆ మామూలుగా ప్రతి వాళ్ళు ఏం కోరుకుంటారు? స్వర్గం కావాలని కోరుకుంటారు. స్వర్గం స్వర్గం అంటారు. ఎందుకు? ఏముంది స్వర్గంలో అంటే ఈ కామధేనువు కల్పవృక్షము స్వర్గంలో ఉంటాయి. ఇవి ఉండడం ద్వారా ఏమవుతుందంటే మనం ఏది మనస్సులో అనుకుంటామో అది కళ్ళ ముందు ఉంటుంది. స్వామి టీవీ కళ్ళ ముందు ఉంది, ఫ్రిడ్జ్ కళ్ళ ముందు ఉంది, ఏదనుకున్నా అది కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. దాంతో ఏమవుతుందంటే కోరిక మీద విరక్తి వస్తుంది. అసలు ఏది కోరుకోకుండా ఉంటే హాయిగా ఉంటుంది, ఏదనుకుంటే అది కళ్ళ ముందుకు వచ్చేస్తుంది, ఎందుకు వచ్చిన గోల అనిపిస్తుంది. సో అంటే కోరిక అనేది ఉండదు, దేని మీద ధ్యాస ఉండదు, భగవంతుడి మీద తప్ప. కాబట్టి అందుకని స్వర్గం కావాలని కోరుకుంటారు ప్రతి వాళ్ళు. అందుకని ఇప్పుడు స్వర్గం కావాలని ప్రతి వాళ్ళని కోరుకుంటున్నాం కాబట్టి మరి మన ఇల్లు స్వర్గం కావాలంటే ఏం చేయాలి అంటే రుద్రాభిషేకం చేయాలి. రుద్రాభిషేకం ఎవడైతే చేస్తాడో కామధేనువు వానింటి గాడి పశువు, కామధేనువుని తీసుకొచ్చి దొడ్లో పశువుని కట్టేసినట్టు కట్టేస్తారు. అలా సురసాఘ వానింటి మల్లె చెట్టు, కల్పవృక్షాన్ని తీసుకెళ్లి పెరట్లో మల్లె చెట్టు లాగా పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఇల్లు స్వర్గం అయిపోతుంది. ఇల్లు స్వర్గం కావాలంటే ఈశ్వరారాధన చేయాలి. అందుకని చక్కగా అంత గొప్పదైనటువంటి ముందు అర్చన చేసుకుని తర్వాత మళ్ళీ వాటన్నిటికీ కూడా మనం అభిషేకం చేసుకుందాం. చక్కగా ఓం నమః శివాయ,
నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర. ఓం ఇంద్రం వో విశ్వదస్పరిహవామహే జనే.
జనేభ్యః అస్మాకమస్తు కేవలః.
రెండు రెండు లింగాలు తీసుకోండి. ఇంద్రం పరశివమావాహయామి అగ్నిం దోత్ గురుడీమహే హోతారం విశ్వవేదసో అస్య యజ్ఞస్సు చివరి లింగం పైన వేయాలి.
యామి దగ్గర అస యజ్ఞ సుకృతో
అగ్నిం పరశివమావాహయామి యమాయ సోమగం ధృత యమాయ జుహుతాహవే.
ఆవాహయామి. యమాయ సోమకం ధృత యమాయ జుదాభిः యమగుమహ యజ్ఞోగ చగ్నిదోతారం కృతః.
యమం పరశివమావాహయామి
మోషుడపరా అపరాజితే దోడావధీత అతీష్ణ దృష్ట్యా సహ.
నిరురుతిం పరశివమావాహయామి ఇమం మే వరుణస్సు మధ్యాగమృడయ కామవస్తురాజకే వరుణం పరశివమావాహయామి తవ వాయ వృధస్పతే త్వష్టుర్జామాతరద్భుత అవాంస్యావృణీమహే వాయం పరశివమావాహయామి సోమోధేనుగో సోమోరవంతమాశగో సోమ మన్యం దదాతు పాదన్యం విదర్శకం దభయం విదుశ్రవణయోరదాహృతస్మై కుబేరం పరశివమావాహయామి తమీశానంజగదస్తస్తురస్పతి ధియం జన్మవసేహో మహే వయం పూషానో యథా వేధధామధ రక్షిత స్వస్తయే.
ఓం వర్ణసోదియాతుర్యా ఆవాహయామి. అవతరద్భుత అవాంస్యావృణీమహే ఆవాహయామి. సోమ అర్వంతమాశకం సోమో వీరం కర్మణ్యం దదాతు సాధన్యం విదర్శకం సభయస్మిత శ్రవణయోరదాస్మై ఆహయామి. పూషానో యదా వేద సంసదృదే రక్షితా పారిదత్తు స్వస్తయే ఈశానదిగ్భ యామి.
ఈశానం పరశివమావాహయామి ఇంద్రాది దిక్పాలకేభ్యో నమః. ఇక్కడ పూజ చేయండి. ధ్యాయామి సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి జాతాయ వై నమో నమః. ఆసనం సమర్పయామి. తమలపాకుతో మూడు సార్లు నీళ్లు వేయండి. భవే భవేన పాద్యం సమర్పయామి. అతిభవే భవస్వమాం అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ఆచమనీయం సమర్పయామి. పువ్వుతో నీళ్లు వేయండి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి.
చూశారు కదండి, ఇదంతా కూడా క్లియర్గా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. చాలా చక్కగా వివరణ ఇచ్చారు ఆయన. ఒక్కొక్క ఆవరణ గురించి చాలా చక్కగా చెప్పారు కదా. ఇట్లా జరిగిందనమాట. తర్వాత అభిషేకం జరిగింది. అభిషేకం తర్వాత అభిషేకం చేస్తుంటే మధ్యలో మావారు పంచకండువా మార్చేసుకున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ నీళ్ళు ఒలికిపోయినాయి అనమాట. ఆ నీళ్ళు తీస్తుంటే చెంబులు ఉన్న చేతిలో నుంచి జారి కింద పడితే పంచ తడిసిపోయింది. అందుకని మళ్ళీ వేరే డ్రెస్ మార్చుకుని వచ్చారన్నమాట పంచకండువ. ఆ తర్వాత ఇట్లాగా పళ్ళ రసాలతోటి అభిషేకాలు, చెరుకు రసము, పళ్ళ రసాలు, అలాగే పంచామృతాలు కదా అవి ఉంటాయి కదండి, అవన్నిటితోటి అభిషేకాలు చేయించేశారనమాట. ఆ తర్వాత మా వారు చేసిన తర్వాత నేను నా చేత కూడా చేయించారు. నేను కూడా చేసేసుకున్నాను అభిషేకాలు ఇలాగనమాట. అనుకోకుండా జరిగిందండి. ఇలాగా ఎంత మహాలింగాభిషేకం చేసుకుంటామని చెప్పి అనుకోలేదు. ఇట్లా లింగాలు చేయడం అది కూడా కొంచెం ఎక్కువ పనే ఉంటుంది, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇలా ఇలా చేద్దామని అనుకోలేదు, సింపుల్గా చేసేద్దామని అనుకున్నాము. అలా అలా ఒకదానితో ఒకటి కలిసి వచ్చిందనమాట. శివుడు ఆజ్ఞ లేనిదే మనం ఏది చేయలేం కదా, ఎంత ప్రయత్నించినా కూడా అని మేమైతే అనుకుంటాము. ఆ ఈశ్వరుడే ఇలా చేయించుకున్నాడని చెప్పి మేము మా ఇద్దరు కూడా అలా అనుకున్నాం అనమాట. చాలా తృప్తిగా అనిపించింది నిజంగాను. ఇట్లా అభిషేకం చేసుకోవడము, తర్వాత వెంటనే అనుకోకుండా మళ్ళీ ఆ వ్రతం చేసేసుకోవడము, వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకోవడము. మొన్న వాడపల్లి వెళ్ళొచ్చాం కదండి, అప్పటి నుంచి అనుకున్నాను వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకుంటే బాగుంటుంది ఒకసారి అని చెప్పి అనుకున్నాను. ఈ విధంగా అన్నీ మూడు కలిసి వచ్చేసి మూడు ఇప్పుడే చేసేసుకున్నాను నేను.
భూతే నాణ్యపంధాయ నాయుచ్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వరంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం భవ విశ్వద పరమాన్ నిత్యం విశ్వం దేవదుష్టావతారాం తాం పద్మనే మేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్కాంతోమణే ఆదిత్యవర్ణే తపసోదు జాతో వనస్పతిస్థో వృక్షోదు బిల్వః తస్య బలానుతమసానుతస్య మాయాంతరాయాశ్చ వాక్య లక్ష్మీః ఉభయత్వాం దేవ సహస్రేభ్యస్య వర్ణాతః ప్రాతర్భూతోऽస్తు రాష్ట్రే శ్రీర్జమంతు ఉద్వాసామలాం జ్యేష్ఠలక్ష్మీనాపయామ్యహం అభూతవస్తమర్త్య సర్వానునమే గృహాద్ నందద్వారా
ఇదిగోండి నా నా చేత కూడా అభిషేకం చేయించేశారనమాట. అన్నీ కూడా నేను ఈశ్వరుడికి పక్కన అమ్మవారు అనమాట, వారాహి అమ్మవారు ఆ విగ్రహం ఉంది కదండి ఇత్తడిది, ఆ వారాహి అమ్మవారు అనమాట. అట్లా అభిషేకాలు చేసేసుకున్నాను. ఇవన్నీ అయిన తర్వాత కాసేపు కొంచెం ఒక హాఫ్ అన్ అవరు రెస్ట్ ఇచ్చి తర్వాత వ్రతానికి కూర్చున్నాం అనమాట. వ్రతం కూడా మీకు చూపిస్తాను. ఆ వ్రతంలో కూడా మనకి నవగ్రహాలు ఉంటాయి కదండి, ఆ నవగ్రహాలని మనం ఆవాహన చేస్తాం కదా, అప్పుడు వాటిలో కూడా తను వివరంగా చెప్పారనమాట. ఏది ఏంటి అనేది వివరంగా చెప్పారు. అది కూడా మీరు వినండి, తన మాటల్లోనే విందురు కానీ అది కూడా నేను యాజ్ it ఈస్గా అలాగే వదిలేస్తాను. ఆ అభిషేకం అయిపోయిన తర్వాత అష్టోత్తరం అవన్నీ అయిన తర్వాత పూలతోటి ఇలాగా బిల్వ దళాలతోటి పూజ చేసుకున్నాం అనమాట. ఇవన్నీ అయిన తర్వాత నివేదన చేసేసి పక్కన పెట్టుకాము. ఉద్వాసన అది కూడా చెప్పి పక్కకు పెడితే మళ్ళీ సాయంత్రం నేను భోజనానికి పిలుచుకున్నానని చెప్పాను కదా, వాళ్ళందరూ వచ్చి నమస్కారం చేసుకున్నారనమాట. ఇట్లాగా అభిషేకం అయితే బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా చాలా సంతోషదాయకంగా జరిగిందనమాట. తర్వాత నేను ఈ అభిషేకం అయిపోయిన తర్వాత లలితా సహస్రనామం కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. అదే కుంకుమార్చన కూడా చేయించేస్తానంటే అది కూడా చేసుకున్నాను అనమాట. కార్తీక మాసంలో భగవంతుడికి ఎంత చేసుకుంటే అంత మంచిదండి. అందుకని ఇవన్నీ నేను అదృష్టంగానే భావిస్తున్నాను. ఇట్లాగా కుంకుమ పూజ కూడా అయిపోయింది. అయిన తర్వాత వ్రతం మొదలుపెట్టారు. ఇక్కడితో నా వాయిస్ ఆపేస్తా.
గణదేవతా ప్రసాద్ సర్వ ఛాయాగ్రహణ దోష విరామరిహారుత్వ సంపూర్ణ కేతు గణ ప్రసాద సిద్ధిరస్తు. కేతు గణ ప్రసాదేన ఆదిత్యాది నవగ్రహ దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. ఫస్ట్ సూర్యుడు అనమాట, ఎరుపు రంగులో ఉంటాడు. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడనమాట. ఆయనకి గోధుమలు అంటే ఇష్టం. ఆరు సంవత్సరాలు పరిపాలిస్తాడు, లెక్క పెట్టండి, ఆరు సంవత్సరాలు. తర్వాత మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఈయన చంద్రుడు, ఒడ్లు అంటే ఇష్టం ఆయనకి, మంచి మనస్సు ఇస్తాడనమాట. తెల్లవర్ణంలో ఉంటాడు. ఈయనేమో దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాడు, చతురస్రాకారంలో ఉంటాడు. పది సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈయన అంగారకుడు, రుణ బాధలన్నీ తీరుస్తూ ఉంటాడు. అంగారకుడు కందులంటే ఇష్టం ఆయనకి. ఏడు సంవత్సరాలు ప పరిపాలిస్తాడు, రుణ బాధలన్నీ తీరుస్తాడు. ఈయన బుధుడు, పదిహేడు సంవత్సరాలు ఉంటాడండి. ఆయన పదిహేడు సంవత్సరాలు పరిపాలిస్తాడు. పెసలంటే ఇష్టం. బాణ బాణం ఉంటుంది కదా, ఆ బాణాకారంలో ఉంటాడనమాట. బాణం ఉంటుంది కదా, ధనుస్సు, ఆ బాణం బాణమే ఉంటుంది, బాణం ఆకారంలో ఉంటాడనమాట.
ఆ! ఆ! ధనుష్. హ్మ్. హ్మ్.
ఆయన మంచి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ డెవలప్ చేసేది బుధుడు అనమాట. దాని పక్కన కింద గురువు, గురువు ఈయన ఈయన గురువు అనమాట.
హ్మ్. ఆ!
శనగలంటే ఇష్టం. ఆయన దీర్ఘచతురస్రాకారంలో ఉంటాడు. పదహారు సంవత్సరాలు పరిపాలిస్తాడు ఆయన. ఆయన ఏంటంటే మంచి మేధస్సు ఇవన్నీ చదువు అవన్నీ ఇచ్చేది గురువు అనమాట.
గురువు.
ఆయన పద పదహారు సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈయన శుక్రుడు, అన్నీ కూడా రాజభోగాలను అనుభవించేది కూడా కొంత కొంతమంది ఉంటారు.
ఆ!
ఎవరైనా ఆఫీస్ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయి వెళ్ళిపోయేటప్పుడు కారు, బెంజ్ కారు, పెద్ద పెద్ద ఇల్లు ఓ ఫ్రెండ్కో ఎవరికో ఇచ్చేసేసి వాళ్ళు అమెరికా వెళ్ళిపోతుంటాడు.
హ్మ్.
కానీ వీడు మన ఇల్లు మన కారులో ఫీల్ అయిపోతుంటాడు. డ్రైవర్ ఉంటాడు, వాడు వాడికి శుక్ర శుక్ర మహాదశ వస్తుంది, కానీ బెంజ్ కారులో తిరుగుతూ ఉంటాడు. డ్రైవింగ్ చేయడం కూడా అదృష్టం కాదు, బెంజ్ కారులో డ్రైవింగ్ చేయడం.
ఆ!
అలాంటి రాజభోగాలన్నీ ఇచ్చేది శుక్రుడు అనమాట. ఇరవై సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈయన ఉలవలంటే బొబ్బర్లు అంటే ఇష్టం అనమాట. తెలుపు రంగులో ఉంటాడు, పంచకోణం ఐదు కోణాలతో ఉంటాడు అనమాట. ఈయన శని, నువ్వులంటే ఇష్టం. ధనుస్సు, ధనస్సు ఉంటుంది కదా, వేసి ధనస్సు ఉంటుంది కదా, ఆ ధనస్సు ఆకారంలో ఉంటాడు. పంతొమ్మిది సంవత్సరాలు. అన్నిటికన్నా శనేశ్వరుడే చాలా మంచి. మన కష్టం అంటే ఏంటో ఏంటో చూపించి అన్నీ కూడా చేసి ఒక డెవలప్మెంట్ చేసి పంపించేసేవాడు శని మాట. ఆయన పంతొమ్మిది సంవత్సరాలు. ఈయన రాహు, కాలసర్ప దోషాలు ఉంటాయి చూడండి, అలాంటి దోషాలన్నీ పోగొట్టడానికి ఈయన మినువులు అంటే ఏంటో చేట, శూర్పాకారం అంటే చేట ఉంటుంది కదా, ఆ చేటాకారంలో ఉంటాడు. పద్దెనిమిది సంవత్సరాలు పరిపాలిస్తాడు ఈయన రాహు. ఈయన ఆయన ఏం కేతు, ఉలవలంటే ఇష్టం. ఫ్లాగ్ జెండా ఉంటుంది కదా, ఆ జెండా ఆకారంలో ఉంటాడు. ఉలవలంటే ఇష్టం.
ఈయన
ఏడు సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఇవన్నీ ఆయన మంచి గ్రహణాలు వస్తాయి కదా, రాహుగ్రస్తం, చంద్రగ్రహణం అవన్నీ వస్తాయి. ఆ గ్రహణాలు దోషాలు పోగొట్టేవాడు కేతు అనమాట. ఇది నవగ్రహాలు. ఎన్నయ్యే లెక్కట్లేదా?
తొమ్మిది.
తొ తొమ్మిది గ్రహాలు సంవత్సరాలు అంటున్నావా?
పోలేండి. ఇవన్నీ కలిపి ఆరు పది ఏడు పదిహేడు పదహారు
ఆరు మొత్తం ఇప్పుడు అవును ఆరు పదహారు ఇరవై మూడు నలభై యాభై ఆరు డెబ్బై ఆరు
ఇరవై పంతొమ్మిది
డెబ్బై తొంభై ఐదు
పద్దెనిమిది
తొంభై ఐదు నూట మూడు నూట పదమూడు నూట ఇరవై.
ఏడు. కరెక్ట్గా మనిషి ఆయు ప్రమాణం నూట ఇరవై సంవత్సరాలు. ఈ గ్రహాలన్నీ తిరిగి ఇలా వస్తాయన్నమాట. మనం చేసి పూర్వకాలం నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై మూడు సంవత్సరాలు అని బతికిన వాళ్ళు ఉన్నారు. ఆ గ్రహాలన్నీ కూడా ఇలా తిరిగి వస్తాయన్నమాట. తిరిగి వచ్చే లోపల కాలచక్రం అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా గ్రహాలు అన్నమాట. ఈ ఆయు ప్రమాణం మనం చేసి తప్పులు కటింగులు కూడా శని ఆదివారాలు ఖాళీ, ఆదివారం ఖాళీగా ఉందని ఆదివారం వెళ్ళిపోయి చేయించుకుంటారు. మన బస్సు ప్రమాదాలు ఇలాంటివి జరుగుతాయి. ఆదివారం ఐదు ఆదివారాలు అంటే వరుసగా ఒకే ఆదివారం ఒకే నెల ఐదు వారాలు కాదు. ఇప్పుడు చేయించుకున్నారు, మళ్ళీ వచ్చే నెల ఇంకో ఆదివారం, మళ్ళీ ఇంకో రెండో ఎవడైనా ఆదివారం చేయించుకో, అలా ఐదు ఆదివారాలు చేసుకుంటే మనిషి ఖాళీ అయిపోతాడు. అంత ప్రమాదం ఆదివారం క్షౌరం చేయించుకో అస్సలు చేయించుకోకూడదు.
అవునా, ఆదివారం చేసుకోవాలా? ఆహా.
అందుకని ఇంకా శుక్రవారం అయినా చేయించుకోవచ్చు, కానీ ఆది ఐదు ఆదివారాలు చేయించుకోకూడదు.
ఆహా.
అది చాలా దోషం అన్నమాట. ఇలాంటి
వరుసగా ఐదు ఆదివారాలు చేయించుకోకూడదు.
అది చాలా దోషం. చాలా రోగాలు ఇవన్నీ ఇరవై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలకి ఫోటోలు పెట్టేస్తారు చూడండి. ఇలాంటి తప్పులు మనం యాక్సిడెంట్లో పోవడం ఇవన్నీ కూడా ఈ ఆదివారం చాలా విశేషం. ఆదివారం ఆశ్లేష నక్షత్రం ఇంకా ప్రమాదకరం, చాలా ప్రమాదం. అదే అండి, ఈ నాలుగు గ్రహాలు అనమాట. ఓం ఇదం చక్రమే.
విన్నారు కదా, ఆ బ్రహ్మగారి మాటల్లోనే నవగ్రహాల గురించి వివరంగా చెప్పారు. కాబట్టి మీకు బాగా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏ పూజ అయిపోయింది, వ్రతం అయిపోయింది, అష్టోత్తరము కథలు కూడా అయిపోయినాయి. అయిన తర్వాత సత్యనారాయణ స్వామికి నివేదన కూడా అయిపోయింది. అలాగే వెంకటేశ్వర స్వామి దీపారాధన కూడా అయిపోయింది. తదుపరి వంటలు చేసుకోవాలి కదా, అవి ఏం చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటాను, చూసేసేయండి మీరు కూడాను. ఈ వీడియో మాత్రం వారం రోజులకు అప్లోడ్ చేస్తున్నా.
ఈ కుక్కర్లోనేమో ఇదేంటి చక్కెర పొంగల్ కోసం అని చెప్పి రవ్వతో చేస్తానండి. గోధుమ రవ్వతో చేసిన చక్కెర పొంగల్ అనమాట. ఇక్కడ కుక్కర్లో పెట్టేశాను. ఇక్కడ పాలు పొంగిపోతున్నాయి చూసారా, ఆపేద్దాం. ఇప్పుడు నేను ఏం చేశానో చూపిస్తాను. ఇప్పుడే ముందుగా pulihora. <laughs> ఇది లేకపోతే పండగలు ఏవి పండగ అనిపించుకోదు. ఏ ఏం చేసినా ముందు pulihora ఖచ్చితంగా ఉండాలి కాబట్టి pulihora అండి. pulihora మూత తీసిన తర్వాత ఇదంటే కదా, అందుకని చేయి కడిగేసుకున్నా. ఇప్పుడు ఏం చేశానో చూపిస్తాను మీకు. ఇదిగోండి పనసపొట్టు కూర, పనసపొట్టు ఆవు పెట్టి కూర అనమాట. అలాగే kobbari pachadi, అలాగే sambar sambar అలాగే మామిడికాయ పప్పు. చేయి కాలిపోతుందండి, వేడివేడిగా ఉన్నాయి కదా అన్నీ. మామిడికాయ పప్పు, ఇంకా అదేమో అది చేస్తున్నాను, అదే చక్కెర పొంగల్ చేస్తున్నా. ఇదేమో పొద్దున్న సత్యనారాయణ స్వామికి చేసిన prasadam అనమాట. మేము ఇట్లా అంటే ఉండలుగానే చేస్తామండి. కొంతమంది పొడి పొడిగా చేస్తారు కదా, మేము పొడిగా ఎప్పుడు చేయం, ఇట్లాగా ఉండలాగే చేస్తామన్నమాట, ముద్దగా చేస్తాము. ఇవండి నేను చేసిన వంటలు. ఇక పెరుగు, రైస్ పెట్టాలి. రైస్ అంటే ఇంకొంచెం టైం ఉంది, ఒక ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా పెట్టేస్తాను. రైస్ పెట్టేసుకుంటే ఆరింటికల్లా అయిపోతుంది. రైస్ కుక్కర్లోనే రైస్ పెట్టేస్తాను అనమాట. ఇది ఈరోజు చేసిన వంట. ఈ వీడియో మాత్రం నేను రేపైనా ఎల్లుండైనా అప్లోడ్ చేస్తా, ఓకేనా? వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. ఉంటాను, బాయ్ బాయ్. చక్కెర పొంగలి కూడా అయిపోయింది. ఈ రవ్వ చక్కెర పొంగలి ఇవన్నీ మూతలు పెట్టేసాను, మీకు చూపించేసాను ఇవన్నీ. చక్కెర పొంగలి చూసారా ఎంత బాగుందో. ఇట్లా రవ్వతో చేసుకోవచ్చండి, గోధుమ రవ్వతో చాలా చాలా బాగుంటుంది. అన్నీ రైస్ తోటే కాకుండా గోధుమ రవ్వతో చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట.